స్టార్ట్ అయింది. అందరికీ నమస్కారం. మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు పొట్టి శ్రీరాములు జిల్లాకి జిల్లా అధ్యక్షులుగా మోహన్ కృష్ణ గారిని మరి నియమించడం జరిగింది. మరి మోహన్ కృష్ణ గారి నియామకం మా బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగ అధ్యక్షులు కలాం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘ రాష్ట్ర కార్యాలయంలో జరిగింది. మరి అతి త్వరలోనే మా యువజన విభాగం అధ్యక్షులు కలాం గారి ఆధ్వర్యంలో మరి నెల్లూరు జిల్లాలో మీటింగ్ కూడా త్వరలో ఒక బీసీ గర్జన కూడా జరగబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అతి త్వరలో పూర్తి వివరాలు మా యువజన విభాగ అధ్యక్షులు కలాం గారు తెలియజేస్తారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం జిల్లా అధ్యక్షులుగా నియమితులైనటువంటి మోహన్ కృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Okay, thank you. సరిపోతుంది కదా?